మన AAG team short film పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలిభాగస్తులు కండి. హాయ్ సుహాసిని.
హాయ్, ఇక్కడున్నారేంటక్క?
తమ్ముడు నేను పని మీద వచ్చానురా. వాడికేమో వేరే పని తగిలింది, ఇలా ఇల్లు వస్తానన్నాడు. అందుకే ఇక్కడ కూర్చున్నాను. కూర్చుతా. నువ్వు ఇలా వచ్చేయండి.
అవునా? ఎగ్జామ్స్ అక్క, చదువుకుందామని ఇక్కడ.
అవునా, ఒక్కదాని వచ్చావా?
హా, అవునక్క.
మ్మ్హ.
రమ్య కూడా వస్తానంది, తన కోసం వెయిట్ చేస్తూ చదువుకుందామని.
అవునా?
హ్మ్.
మ్మ్హ. ఇక్కడేనా ఇంటర్ కాలేజు?
ఆ, ఇక్కడే అక్క, దగ్గరే.
మ్మ్హ. అమ్మా నాన్న ఎలా ఉన్నారా? బాగున్నారా?
ఆ, బాగున్నారక్క.
చెల్లి ఎలా ఉంది?
హ్మ్, బాగానే ఉందక్క. అక్క, కొన్ని రోజుల నుంచి మిమ్మల్ని ఒక విషయం అడుగుదాం అనుకుంటున్నానక్క.
అడుగమ్మా, చెప్తాను.
మీరు ఈ మధ్య చాలా ఆనందంగా ఉంటున్నారు. మీ ముఖము తేజస్తో ప్రకాశిస్తుంది. అసలు ఏంటి, ఎందుకు ఇంత సంతోషం?
సుహాసిని, నిజంగా నా జీవితంలో చాలా సంతోషంగా ఉన్నాను. ఎప్పుడూ లేని విధంగా నా జీవితంలో నిజమైన సంతోషాన్ని, సమాధానాన్ని పొందుకుంటున్నాను.
అదెలా? ఏం జరిగిందక్క?
నేను ఈ మధ్యన దేవుని వాక్యాన్ని చాలా శ్రద్ధగా చదువుతున్నాను. ఆ వాక్యం నా హృదయాన్ని తాకింది. దేవుని వాక్యం నాతో మాట్లాడినప్పుడు, నాకు అనేక ఆత్మీయ విషయాలు నేర్పిస్తున్నప్పుడు నాలో ఒక అద్భుతమైన మార్పు వస్తుంది. దేవుడు నన్ను ఎంతగా ప్రేమిస్తున్నాడో తెలుసుకున్నప్పుడు నా హృదయం సంతోషంతో నిండిపోతుంది.
అవునా అక్క, దేవుని వాక్యం చదవడం వల్ల ఇంత సంతోషంగా ఉన్నావా?
అవునమ్మా సుహాసిని, దేవుడు మనల్ని అందరినీ వారసులుగా చేసుకుని మనల్ని ఎల్లప్పుడూ ప్రేమిస్తున్నాడు.
మనం ఏ పరిస్థితుల్లో ఉన్నా ఆయన మనల్ని ఎల్లప్పుడూ ప్రేమిస్తూనే ఉంటాడు.
అవునక్క, నాకు తెలుసు. కానీ నా జీవితంలో చాలా సమస్యలు ఉన్నాయి. ఇన్ని సమస్యల్లో నేను ఎలా సంతోషంగా ఉండగలను?
సుహాసిని, సమస్యలు లేనప్పుడు, ఆరోగ్యం ఉన్నప్పుడు, పరిస్థితులన్నీ బాగున్నప్పుడు అందరూ సంతోషిస్తారు. కానీ ఏమున్నా లేకున్నా సంతోషించగలగడమే దేవునిలో ఉన్న సంతోషం. దేవుడు మన సమస్యలన్నీ తీర్చేస్తాడని నేను చెప్పట్లేదు, కానీ ఆ సమస్యలను ఎదుర్కోవడానికి మనకి బలమిస్తాడు. మనం ఆయన సన్నిధిలో ఉన్నప్పుడు ఆయన శాంతిని, సమాధానాన్ని మనం పొందుకోగలం. కీర్తనలు నూట పంతొమ్మిది నూట నలభై మూడులోని శ్రమయు వేదనయు నన్ను పట్టియున్నవి, అయినను నీ ఆజ్ఞలు నాకు సంతోషం కలుగు చేయుచున్నవని. అలాగే కీర్తనలు తొంభై రెండు నాలుగులోని యెహోవా నీ కార్యము చేత నన్ను సంతోషపరచుచున్నావు, నీ చేతి పనిని బట్టి నేను ఉత్సహించుచున్నానని కీర్తనాకారుడు తెలియచేస్తున్నాడు. చూడు సుహాసిని, దేవుడు మనకి సంతోషాన్ని ఇవ్వాలని కోరుకుంటాడు. ఆయన మార్గంలో నడిస్తే మనం ఎల్లప్పుడూ సంతోషంగా ఉండగలం.
అక్క, నువ్వు చెప్పింది నిజమే. నేను వాక్యం చదవాలనిపించినప్పుడు నామకార్థంగా చదువుతున్నానే తప్ప హృదయపూర్వకంగా చదవట్లేదక్క. నువ్వు చెప్పింది వింటుంటే నేను కూడా దేవుని వాక్యాన్ని శ్రద్ధగా చదవాలనిపిస్తుంది. ఈ రోజు నుంచి క్రమంగా శ్రద్ధగా దేవుని వాక్యాన్ని చదువుతాను. నీవు పొందుకున్న సంతోషాన్ని నేను కూడా పొందుకుంటానక్క.
చాలా అద్భుతమైన నిర్ణయం సుహాసిని. దేవుడు నిన్ను తప్పనిసరిగా ఆశీర్వదిస్తాడు. నేను ఛానల్లో వాక్యం చదివే విషయంలో నిర్లక్ష్యంగా ఉన్నాను. దేవుని వాక్యం నేను ఎప్పుడైతే శ్రద్ధగా చదవడం ప్రారంభించానో అప్పుడు నేను ఈ సంతోషాన్ని పొందుకోగలుగుతున్నాను. నువ్వు కూడా శ్రద్ధగా చదువు. నేను ఏ ఆనందాన్ని అయితే పొందుతున్నానో నువ్వు కూడా అదే ఆనందాన్ని పొందుతావు. సరే మరి, నాకు ఫోన్ వస్తుంది, తమ్ముడు వచ్చి ఉంటాడు, నేను వెళ్తానే.
హ్మ్.
సరే అయితే వెళ్తాను, జాగ్రత్త, బాయ్.
అలాగే అక్క, బాయ్.
యేసుక్రీస్తులో ఉన్న ఆనందాన్ని ఎంత వివరించినా తక్కువే. ఎందుకో తెలుసా? జీవితంలో అనేక అవసరతలు కలిగినప్పుడు ఆయన యెహోవా ఈరేగా అవసరతలన్నీ తీరుస్తారు. అనేక బలహీనతలు, అనారోగ్య పరిస్థితులు కలిగినప్పుడు ఆయన యెహోవా రాఫాగా స్వస్థపరుస్తారు. ఎన్నో ఇబ్బందులు, ప్రతికూల పరిస్థితులు ఎదురైనప్పుడు యెహోవా నిస్సి అయి అత్యధిక విజయాన్ని కలుగుజేస్తారు.
జీవితంలో నెమ్మది లేని పరిస్థితుల్లో నలిగిపోతున్నప్పుడు యెహోవా షమ్మాగా సమాధానమును కలుగజేస్తారు. కొన్నిసార్లు ఎవరూ అర్థం చేసుకోక ఒంటరిగా వేదనలో ఉన్న సమయంలో యెహోవా షమ్మాగా తోడై ఉంటాడు. అందుకే యేసుక్రీస్తును నిజముగా నమ్మి హృదయపూర్వకముగా ఆయనను వెంబడించేవారు అన్ని విషయాలలో, అన్ని సందర్భాలలో నిత్యమైన ఆనందాన్ని అనుభవిస్తారు.